రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్లో ఎన్నికల అధికారులు అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరించారని ఆరోపిస్తూ సర్పంచ్ పదవికి పోటీ చేసిన రాధ, ఆమె మద్దతుదారులు ఆందోళన చేపట్టారు. తొలుత రాధ గెలిచినట్లు ప్రకటించిన అధికారులు తదుపరి ఇరవై ఐదు ఓట్ల తేడాతో టీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి సుమతి గెలిచినట్లు ప్రకటించారని గ్రామస్తులు ఆరోపించారు. దీనికి నిరసనగా గ్రామంలో టీఆర్ఎస్ ఫ్లెక్సీలు దహనం చేసిన గ్రామస్తులు శుక్రవారం అర్ధరాత్రి నుండి తమ ఆందోళన కొనసాగిస్తున్నారు.
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
రెచ్చగొట్టి అధికారులను వెంటనే కలెక్టర్ రావాలి, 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 రావాలి. కేటీఆర్, కేటీఆర్, కేటీఆర్! ఖబర్దార్ టీఆర్ఎస్ కుక్కలారా, ఖబర్దార్ టీఆర్ఎస్ నాయకులారా.